అంతకుముందు అన్నం బాగుందా, ఇప్పుడు బాగుంది అన్నం మీకే?
అప్పుడు బాగుంది మేడం.
అప్పుడు బాగుండే కదా. ఏమేమి పెడుతుంటారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీకే?
రాగి జావ మేడం, చెక్కి మేడం.
ఆ, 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 ఆ,
ఇప్పుడు ఏం లేవా అవన్నీ? బట్టలు బట్టలు ఎట్లుంటాయి?
ఆ. కదా పలావ్ అన్నం అన్ని పెడుతుంటారు కదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
ఇప్పుడు లేదా అవన్నీ?
ఇప్పుడు ఎట్లుంది?
పరుపులు పరుపులు శనికా పరుపులు ఇస్తుండ్రే.
ఇప్పుడు బాగలేదు కదా. అప్పుడు స్కూల్ ఎట్లుంది, ఇప్పుడు స్కూల్ ఎట్లుంది? అప్పుడు స్కూల్ అప్పుడే బాగుండే కదా.
అప్పుడే బాగుంది మేడం.
బెంచీలు బాగా మీకు, ల్యాప్టాప్లు మీకు, డిజిటల్ బోర్డు మీకు, మంచి యూనిఫామ్,
బ్యాగ్ బ్యాగ్ చూపమ్మా.
అన్ని అబద్ధాలు ఇప్పుడు.
అప్పుడు మంచి బూట్లు. బూట్లు ఇప్పుడు బాగున్నాయా మీకు?
లే మేడం,
బూట్లు వేయలేదు.
అన్ని బూట్లు అన్ని బొక్కలు పడినాయని చెప్తున్నారు ప్రతి ఊర్లో పిల్లలంతా.
చినిగిపోతున్నాయి మేడం. చినిగిపోతున్నాయి
ఏ బ్యాగులు మేడం, బ్యాగులు ఇచ్చిన టూ డేస్కే వన్
సాక్స్లన్నీ చినిగిపోతున్నాయి. అవును చూడు,
మేడం. ఒక రోజు కూడా
డేస్కే ఇట్లా బ్యాగులు అన్ని చినిగిపోయినాయి మా మా
ఒక రోజు
చినిగిపోతున్నాయి మేడం.
స్కూల్ పిల్లలు.
చినిగిపోతున్నాయి ఒక రోజుకే. అప్పుడు ఇచ్చినవి, అప్పుడు ఇచ్చిన సీఎం బాగుండే కదా. చూడు అట్లే ఉన్నాయి ఇప్పటి వరకు. చూడండి చూడు, చిన్న పిల్లలు కూడా అందరికీ మోసం చేసినాడు చూడు చంద్రబాబు నాయుడు.
సామాన్.
చిన్న పిల్లల కాటి నుంచి ముసలోళ్ళ వరకు అంటే ప్రతి ఒక్కరికి, విద్యార్థులకు కానీ, ఆడోళ్ళకి కానీ, రైతులకు కానీ, పిల్లలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, మహిళలకు కానీ అందరికీ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాడు.
నామలు పెట్టినాడు.
ఇంకా చూడమ్మా ఎప్పుడైనా
ఇప్పుడు మళ్ళీ వస్తారమ్మా వాళ్ళు.
ఐదు వేలు ఇచ్చినాడు, అందులో లెక్క లేదు.
ఏమ్మా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీ
లేకపోతే మాకు మాకు లేదు.
పార్టీ తరఫున బాబు ష్యూరిటి మోసం గ్యారెంటీ అనే ప్రోగ్రాము మన జగన్ సారు ఆదేశాల మేరకు మన మండలంలో ఉన్నటువంటి మన పెద్దలందరూ, ఇప్పుడు విషమ్మక్క అయితేనేమి, మన రాజగోపాల్ రెడ్డి అన్న అయితేనేమి, అందరూ వచ్చి దాన్ని జయప్రదం చేయాలని కోరగా మా కార్యకర్తలు మనతో పాటు మన ప్రజల్లో అందరూ ఉన్నటువంటి అందరూ మీరు వచ్చిన వారందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
తరఫున
చంద్రబాబు నాయుడు గెలిచేటప్పుడు ఎన్నో గ్యారంటీలు, ఎన్నో సంక్షేమ ఫలాలు ఇస్తానని చెప్పేసి మనకు చెప్పిన దానివల్ల కొంచెం ఆకర్షితులైన కొంతమంది కొంచెం ఎక్కువ వేయడం వల్ల ఆయన ఈరోజు పదవిలో కూర్చోవడము, ముఖ్యమంత్రిగా చేస్తుండడము జరుగుతూ ఉంది. కాకపోతే ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా మనకి ఎటువంటి సంక్షేమ పథకాలు రాకపోగా మరియు మనకిచ్చినటువంటి హామీలన్నీ తుంగలో తొక్కి మమ్మల్ని మోసం చేశాడు అన్న దానికోసమే ఈరోజు మనకి రానటువంటి సంక్షేమ ఫలాలని అతనికి తెలిపే విధంగా ఈ ప్రోగ్రాముని మేము ఈ జయప్రదం చేసే విధంగా గ్రామ గ్రామాల తిరిగి ఆయన చెప్పిన ప్రతి ప్రతి సంక్షేమ ఫలము ఈరోజు ఆచరణలో వచ్చేదానిలో భాగంగానే ఈరోజు మా గ్రామానికి విచ్చేసినటువంటి అందరికీ మన మండల నాయకులందరికీ స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి నా కృతజ్ఞత తెలుపుకుంటూ ఇప్పుడు పెద్దలు మాట్లాడతారు. నాలుగు మాటలు మీరు అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.
ఏమ్మా మీకు డాక్టర్ గ్రూపుల్లో ఉన్నారు కదమ్మా, ఆయన ముఖ్యమంత్రి అయితే మీకు దానికి సంబంధించిన వడ్డీ అంతా మాఫీ చేస్తానన్నాడు, చేసినాడమ్మా? చేసినాడమ్మా? సో ఇప్పటికే రెండు సార్లు వేయాల్సిందమ్మా. మీకు మీ పిల్లోళ్ళది అమ్మఒడి కానీ అమ్మఒడిని ఆయన ఏదో వేరే పేరు పెట్టుకున్నాడు.
రైతు తల్లి
మొన్న వేస్తానన్నాడు, కొంతమందికి వేసినాడు, కొంతమందికి వేయలేదు. మీ దాంట్లో రాకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదమ్మా.
గట్టి చెప్పండి.
ఏమ్మా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి పదహైదు వందలు ఇస్తానన్నాడు. నీకు పద్దెనిమిది ఏళ్ళు పైన ఉన్నాయి కదమ్మా, వస్తున్నాయమ్మా?
ఇలా
అమ్మా నీకు వస్తున్నాయమ్మా? తర్వాత చదువుకున్న వాళ్ళకి, డిగ్రీ చదివిన వాళ్ళకి మూడు వేలు ఇస్తానన్నాడు.
అనిల్ తమ్ముడు తమ్ముడు లాస్ట్ ఇవ్వ
వాళ్ళకి ఎవరికి రూపాయి వేయడంలే. అన్ని అబద్ధాలు మాటలు.
కట్టాయి.
మనము యాభై ఏండ్లకే పెన్షన్ ఇస్తానన్నాడమ్మా. మన వాళ్ళు ఇట్లా ఇట్లా వయసు అయిన వాళ్ళకి యాభై ఏండ్లు ఉన్న వాళ్ళకి
ఏం మాట్లాడే ప్రయత్నం
మాట్లాడాల, మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మాట్లాడాలి.
నాలుగు వేలు ఇస్తానన్నాడు, అది చేయలే.
మాట్లాడే అవకాశం లేదు.
ఏ కార్యక్రమం చేయకోకుండా అన్ని
లేదు మాట్లాడాలరా, మాట్లాడకపోతే మేము అడగండి, ఏమన్నా ఉంటే అడగండి, చెప్తారు దాన్ని.
వరకు అబద్ధం చెప్పి అధికారంలోకి వచ్చినాడు. ఇది కొత్తగా ఏం కాదమ్మా చంద్రబాబు నాయుడికి.
అప్పుడే ఇంతకు ముందు అయ్యిండాల్సిందే.
ఇది నాలుగోసారి ఇది నాలుగోసారి సీఎం కావడము. నాలుగు సార్లు చెప్పిన ఇంతకు ముందు ఇప్పుడున్న సూపర్ సిక్స్ అంటే ఆరే చెప్పినారు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆరు వందల హామీలు చెప్పిండే. అయినా మనం అందరూ కూడా అప్పుడు కూడా ఓటేసి గెలిపిస్తుంది అందరూ కూడా మనము
బంగారు బంగారు తెచ్చిస్తాడు కదా నీకు అందరు బంగారు తెచ్చిస్తాడు
అప్పుడు ముఖ్యమైనది రైతు రుణమాఫీ.
రుణమాఫీ కాదన్నా వీళ్ళ సంఘాలన్నీ రుణాలు మాఫీ చేస్తానని చెప్పిండు అప్పుడు
కదా మాకు
రైతు
కూడా.
బంగారు బంగారు
రుణమాఫీ తర్వాత మా
బంగారు బ్యాంక్ లో పెట్టిన బంగారం అంతా ఇడిపిస్తానని చెప్పి అప్పుడు కూడా మీ సంఘాలన్నీ రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మీరు కట్టకపోగా మీవన్నీ వడ్డీలు వడ్డీలు పెరిగితే అవి జగనన్న నేను వస్తూనే మీవన్నీ మాఫీ చేస్తానని చెప్పి విడతల వారికి మీవన్నీ రుణాలు మాఫీ చేసిరి.
Free bus, free bus, free bus, free bus
చేసినారమ్మా మీకు విడతల వారికి చేసినారు కదా జగనన్న. నలభై ఐదు ఏళ్ళకి డబ్బులు ఇచ్చారు కదమ్మా అప్పుడు పద్దెనిమిది వేలు అందరికీ ఇచ్చినారు కదమ్మా,
అందరికీ పద్దెనిమిది వేలు ఇచ్చినారమ్మా.
ఇచ్చినారు కదమ్మా, చెప్పినవన్నీ చేసినారు కదమ్మా జగనన్న.
ఉంది. అంత అంతవరకు
ఇప్పుడు చంద్రబాబు ఫ్రీ బస్ పెడతానైనా వస్తుంది మీకు అందరికి ఆడవాళ్ళందరికీ తిరిగే పెట్టినాడా ఫ్రీ బస్? పెట్టలేదు కదమ్మా. అడగలమ్మా, వస్తారు వాళ్ళు కూడా ఇళ్ళ దగ్గరికి.
రైతు భరోసా వేస్తానన్నాడు, పన్నాయమ్మా మీకు? అమ్మా ఇన్పుట్ సబ్సిడీ పడిందా? ఇన్సూరెన్స్ వచ్చిందా? ఏమ్మా ఇన్సూరెన్స్ ఏమన్నా వచ్చిందమ్మా? ఏ ఒక్కటి రాలే, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు
రైతులకి ఏది రాలే అమ్మా, కరువు అమ్మా. చంద్రబాబు అంటేనే కరువు మనకి.
అంతే.
ఏమీ ఉండదు చూడ, సకాలంలో వర్షాలు పడలేదు మనకి, పంటలు పండలేదు, మనకు వానలే లేక ఎరువులు చిన్నేనా ఎరువులు ఎరువులు అసలు దొరకలే, యూరియా రైతులకి యూరియా దొరకలే.
యాభై దినాలు అయింది వానలేక, ముందు కారు యాభై దినాలు అయింది.
గతంలో మన జగనన్న మన ఊర్లో ఆర్బీకే సెంటర్లు కట్టి మన రైతులు పండించిండే పంటను కొని మంచి ఇత్తనాలు మంచి ఎరువులు ఇచ్చినారు కదా మన ఊరు ఆర్బీకేలైనా అన్ని.
మరీనా లేదు కాదు, ఇందైతే ఇందైతే కారు కారు.
ఆ మరి గత గత సీఎం మన జగన్మోహన్ రెడ్డి చేసిందేమి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు చేయకోకుండా ఉండేదేమమ్మా? మొన్న ఒక మంత్రి చెప్తున్నాడమ్మా, మన ఆడవాళ్ళందరికీ పద్దెనిమిది నిన్నోళ్ళందరికీ పదిహేను వందలు వేస్తే మన రాష్ట్రాన్ని అమ్మేళ్ళంట. అమ్మే వాళ్ళు ఎందుకు చెప్పాలమ్మా మనకి హామీలన్నీ?
అచ్చెన్నాయుడని మంత్రి ఈ మాట చెప్తున్నాడమ్మా.
చెప్తున్నాడు
మన స్టేట్ నమ్మితే అప్పుడు పదహైదు వందలు ఇచ్చాక అవుతుందంట.
ఇచ్చేక అవుతుందంట.
పద్దెనిమిది ఆడబిడ్డ అనేది ఏమో ఉంది.
ఇదే
మరి అట్లాంటప్పుడు ఎందుకు చెప్పాలా? ఎందుకు అన్నల్లమ్మ రాష్ట్రాన్ని నమ్ముతామని అంటే అది చెప్పేటప్పుడు ఉండదా? వాళ్ళు కూడా మూడోసారి నాలుగోసారి కదా సీఎం.
ఇన్ని అబద్ధాలు మోసం మాటలు చెప్తున్నాడమ్మా, నమ్మద్దండి. ముందుకు ఎన్నికలు వస్తాయి, మనము జగన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్ పార్టీని బలపరచాలా. మీరందరూ బలపరిచి మళ్ళీ ఆయన్ని మనం ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి మనమంతా కష్టపడి చేయాలని మీకు మరీ మరీ చెప్తున్నామమ్మా.
అమ్మా ఎప్పుడు ఇంకా తొందరలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి.
అమ్మా
మనం ఏం వాళ్ళని కొట్టేపోము తిట్టేపోము కదా. ఒక్క ఓటు పరంగా బుద్ధి చెప్పాల మనం అంతే. వాళ్ళకి మన ఓటు మనం జగన్ మన ఊర్లోనే నిలబెడతారు ఎవరినో ఒకటి సర్పంచ్ ఎంపీటీసీలకి. ఒక ఓటు పరంగా బుద్ధి చెప్పండి అంతే మీరు, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ఇంకెప్పుడు ఇట్లా అబద్ధాలు చెప్పి అధికారంలోకి రాకూడదు అనేది. అమ్మ అందరికి పోయేస్తామ్మా.
జై జగన్ అన్న. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మెట్టుకోని రెడ్డి నాయకత్వం జై జగన్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జగన్. ప్రభుత్వంలో సీఎంగా మీరు రేసులో ఉన్నప్పుడు ఓటు వేయించుకునేటప్పుడు మాకు ఇలాంటి పథకాలు చెప్పింది. ఈ పథకాలలోన మాకు ఏ ఒక్కటి మీరు చేయలేదు అని గుర్తు చేసేదానికోసమే ఈరోజు మన జగన్ సారు మనందరినీ ఈ గ్రామ గ్రామాన తిప్పిస్తున్నాడు. ఎందుకంటే మనము ఆయన చెప్పినవన్నీ ఇప్పుడు మన వాలంటరీ చెప్పినట్టుగా వాలంటరీ ఉద్యోగానికి పదివేలు ఇస్తానని చెప్పాడు. అలాగే దాన్ని మోసం చేశాడు. అలాగే ఫ్రీ బస్ అన్నాడు, దాన్ని మోసం చేశాడు. అలాగే మూడు సిలిండర్లు అన్నాడు ఫ్రీగా, దానికి మోసం చేశాడు. ఏమే అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి అని చెప్పి ఇస్తామని చెప్పేసి ప్రతి నెల పదహైదు వందలు అకౌంట్లో వేస్తానని చెప్పి నమ్మపలికి అది కూడా మోసం చేశాడు. యాభై సంవత్సరాలకి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానని చెప్పి దాన్ని కూడా చేయలేక నిర్వీర్యంలో పాలన చేస్తా ఉన్నాడని మనమందరూ తెలుసుకునే దానికోసమే ఈరోజు మన జగనన్న మన గ్రామ గ్రామాన తిప్పి ఆయనతో పని చేపించాలా, ఆయన నిద్రపోతున్నాడు, చంద్రబాబు నాయుడు నిద్రపోతున్నాడు, మేలుగొల్పల్లా అనే విషయంలో భాగంగానే ఈరోజు మన గ్రామానికి మన గ్రామ మన మండల పెద్దలు ఏమి సమన్వయకర్త అందరూ వచ్చి మన సంక్షేమ ఫలాలకు దారి చూపే విధంగా మాట్లాడడానికి కోసం వచ్చినారు. దానికి అందరూ పెద్దలు మాట్లాడతారు. నాలుగు మాటలు మీరు విని దానికి మనకి రానివి రాకపోనివి రాలేదు అని చెప్పేదానివి మీరు అందరూ చెప్పి ఈ సభను జయప్రదం చేయాలని కోరుకుంటూ నమస్కరించి చేస్తాను.
అమ్మా మీకు అందరికీ చెప్పేది ఏమంటే అమ్మా, ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మన సర్పంచ్ చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. ఏం కార్యక్రమము? బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ. అది మోసం చేసేదే ఆయన పని. ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి, ప్రతిసారి ఎవరితోనో ఎవరితో జత కడతాడు, ముఖ్యమంత్రి అవుతాడు. మొట్టమొదటి ఏం చేసినాడు? వాళ్ళ మామని వెన్నుపోటు పొడిచి ఎన్టీ రామారావుని ఎన్టీ రామారావు ఆ పార్టీ పెట్టినాడమ్మా. ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఎన్టీ రామారావు. అందరినీ మోసం చేసి ఎమ్మెల్యేలకంత డబ్బులు ఇచ్చి వెన్నుపోటు పొడిచి వాళ్ళ మామని ఇంట్లో కూర్చోబెట్టి ఆయన ముఖ్యమంత్రి అయినాడు. రెండవసారి బీజేపీ వాళ్ళు వాజ్పేయి ప్రధానమంత్రి ఉంటే ఆయనతో జత కట్టినాడు. మూడోసారి ఇట్లే కూటమితో జత కట్టినాడు. ఇట్లా ఎవరినో ఒకరిని సొంతంగా యాపత్తు నిలబడ్డు, సొంతంగా యాపత్తు ముఖ్యమంత్రి కాలేదు. అన్ని అబద్ధాల మాటలు చెప్పుకుంటా అబద్ధాల మాటలు జనాలకి నమ్మించి ముఖ్యమంత్రి అవుతున్నాడు. మొన్న కూడా ఇప్పుడు మన సర్పంచ్ చెప్పినట్ల ఈ కార్యక్రమాలు అన్నీ ఇస్తానన్నాడు. పద్దెనిమిది ఏళ్ళు నిండితే పదహైదు వందల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తామన్నాడు. ఆ పార్టీలోన ఉండే మంత్రి ఒక ఆయన చెప్తాడు, పదహైదు వందలు ఇయ్యాల అంటే ఈ రాష్ట్రాన్నే అమ్మేయాల అంటాడు ఆయన. అమ్మితే కానీ ఇవ్వలేమంటాడు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయమ్మా. అన్ని అబద్ధాలు. సిలిండర్లు అయితేనేమి, పదహైదు వందలు అయితేనేమి, యాభై ఏండ్లకి పెన్షన్ అయితేనేమి, డిగ్రీ చదివిన పిల్లలకి మూడు వేల రూపాయలు నెల నెల ఇచ్చే కార్యక్రమం అయితేనేమి, ఇట్లా అన్ని అబద్ధాలు చెప్పి చేస్తున్నాడు. మీరందరూ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అందరూ తెలుసుకొని ముందుకు జరిగే ఎన్నికల్లోన మనం జగన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీని బలపరిచి దాన్ని మళ్ళీ మనం అధికారంలోకి తెచ్చుకునే దానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నామమ్మా. నమస్కారం.
అమ్మా మీకు అందరికీ సంఘాల్లో, డ్వాక్రా సంఘాల్లో ఉన్నారు కదమ్మా, అధికారంలోకి వస్తూనే చంద్రబాబు మూడు లక్షల నుంచి పది లక్షల వరకు వడ్డీ లేకోకుండా రుణాలు ఇస్తానని చెప్పిండు. ఇచ్చినారమ్మా మీకు అందరికీ? ఇవ్వలేదు కదమ్మా.
చెప్పమ్మా, వడ్డీ మాఫీ అయిందా? మీరు ఉన్నారు కదా అందరూ,
గట్టి చెప్పండి.
అందరూ ఉన్నారు సంఘాల్లో కదా,
అడుగుతారులే బాబు, చెప్పండి.
లేదనాలమ్మా మీరు
రామ్మా,
ఇవ్వలేదు కదా
మరి.
రా, వడ్డీ మాఫీ అయిందా?
కదమ్మా. ఆ రోజు
ఏమ్మా నిన్నే అడిగేది, డ్వాక్రా గ్రూప్లో ఉన్నావా?
లేదు మరి చెప్పండి.
డ్వాక్రా గ్రూప్లో ఉన్నావేమ్మా? అంటే కాదు, ఉంది కదా.
చూడమ్మా, మళ్ళా రైతులకి వస్తూనే నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినాడు.
ఏయ్ ముగింపు పదహైదు ఒకటి నేను బయటికి రా.
ఎక్కడిచ్చిరమ్మా? ఇది రెండో సంవత్సరము.
జై జగన్ అందు లాస్ట్
మొన్న ఐదు వేలు వేసినారు, కానీ ముప్పై ఐదు వేల రూపాయలు మనకి ఎగిరిపోయినాయి.
ఐదు వేలు కూడా అందరికి రాలేదని చెప్పు.
ఆ ఐదు వేలు కూడా ఎవరికో ఒకరికి ఇద్దరికి వచ్చినాయి అంతేగాని అది కూడా ఎవరికి రాలే. అదేదో సీలింగ్ భూమి అని దానికి ఇవ్వలే. గతంలో జగన్మోహన్ రెడ్డి సీలింగ్ భూమి ఇంకో భూమి ఏం చేయలే. అర్ధం ఎకరా ఉన్నా కూడా పదమూడు వేల ఐదు వందలు పెట్టుబడి నిధి కింద ఇచ్చినాడు మనకి అందరికీ రైతు భరోసా. మన ఊర్లోనే రైతు భరోసా కట్టించి మనందరికీ అనుకూలంగా రైతులు అక్కడే విత్తనాలు, అక్కడే మందు, మన పండించిన పంటకి గిట్టుబాటు ధర అన్ని కల్పించారు గతంలో జగన్మోహన్ రెడ్డి మనకి. కానీ ఇప్పుడు ఎందుకమ్మా యూరియా ఎంత కొరతుందమ్మా? ఇప్పుడు మళ్ళీ నాటేసే వాళ్ళకి యూరియా దొరకట్లేదు. ఉరివే కదా. మళ్ళీ గతమంతా జగన్మోహన్ రెడ్డి ముందుగా మనకు తెలుసు కదా, రైతులు పంట పెడతామని తెలుసు కదా సీఎంకి, ఎందుకు మనకు సకాలంలో ఎరువులు అందిలేదు? అంత మోసం అమ్మా. ఎప్పుడు అది ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి కావడం అయిపోయి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు అబద్ధాలు చెప్పే. గతంలో మీకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మీ రుణాలన్నీ మాఫీ చేస్తానని అప్పుడు చేసినాడా మీకు డ్వాక్రా సంఘాల్లో? చేయలేదు కదా. ఆ ఎప్పుడు అప్పుడు అప్పుడు మీ సంఘాలు మీ డబ్బులు కట్టకపోగా మీ అన్ని జగనన్న నేను వస్తూనే మీవన్నీ విడతల వారిగా రుణమాఫీ చేస్తానన్నట్టు చేసినాడు మీకు అందరికీ? చేసినాడు కదా జగన్మోహన్ రెడ్డి మీకు అందరికీ. డ్వాక్రా సంఘాల్లో మూడు లక్షలు కాదు, ఒక్క లక్ష నుంచి పది లక్షల వరకు రుణాలు మాఫీ చేసినాడు ఆ రోజు. మళ్ళా ప్రతి ఒక్కరికి పద్దెనిమిది నిన్న అందరికీ నలభై ఐదు వేలు ఇచ్చినారు. గత సీఎం చేసిందేమి ఇప్పుడున్న చంద్రబాబు చేయకుండా ఉండేదేమ్మా? అంటే ఏం అప ఏమైనా అబద్ధాలు చెప్పి సీఎం కుర్చీలో కూర్చోవాలి అంతే మనం. ఎందుకంటే మన పాపము ఎవరైనా పెడతామంటే నమ్ముతారు నమ్ముతారు ఎవరైనా కూడా. అయ్యో ఎంతమంది ఉంటే అంతమంది అమ్మఒడి ఇస్తానన్నాడు, అయ్యో వేద్దాంలే ఓటు. ఏడపడిందమ్మా పిల్లలు చూడు బుక్స్ అసలు బ్యాగులన్నీ చూపిస్తున్నారు పిల్లలు, బ్యాగులన్నీ చినిగిపోయినాయి.
బట్టలు అప్పుడు బాగున్నాయి, ఇప్పుడు బాగుంటాయి.
ఆ బ్యాగులన్నీ.
ఏ తీయబాయ్ ముందుకు పాప, ఇది నిన్ను ముందుకు బాబాయ్ ముందుకు బాబాయ్.
ఆయన బాబు చెప్పినట్లు ఆయన కుర్చీలో కూర్చున్నాడు ఆయన్ని దింపేదే మన పని.
కానీ అందుకే నెక్స్ట్ లోకల్ ఎలక్షన్లు వస్తాయమ్మా మనకి.
ఈ స్కూల్ బ్యాగులు అప్పుడు బాగుండే, ఇప్పుడు బాగుండే?
ఒక రెండు నెలలు మూడు నెలలు వెనుక ఎంపీటీసీ సర్పంచ్
అప్పుడే బాగుండే. భోజనాలు
అప్పుడే బాగున్నా.
అన్నీ అప్పుడే బాగుండే.
వస్తాయమ్మా. మనం ఒక్కటే వాళ్ళని కొట్టేకపోము తిట్టేకపోము, ఒకటే మన బుద్ధి చెప్పాల్సింది. ఓటు పరంగా బుద్ధి చెప్పాలి వాళ్ళకంతే. మన ఊర్లోనే సర్పంచ్ ఎంపీటీసీలు మన జగన్మోహన్ రెడ్డి నిలబెట్టిన వాళ్ళే ఉంటారు అందరూ కూడా. వాళ్ళకి ఒక ఓటు వేసి మీరు గెలిపించినారంటే అప్పుడు జగన్ సీఎంకి బుద్ధి వస్తుంది చూడండి.
బుద్ధి వస్తారు.
అదొక్క పని చేయండి అమ్మా మీరు, ఇంకెప్పుడే కానీ మోసపోవద్దండి. ఇది నాలుగోసారి చూడండి మోసం చేయడము.
బియ్యం బియ్యం కరెక్ట్గా వేస్తుండారమ్మా?
ఆ అంగట్లలో అగ్గిపెట్టన్నా దొరుకుతుందో దొరకదు కానీ మందు మాత్రం బాగా దొరుకుతుందమ్మా, దొరుకుతుంది కదా.
బియ్యం కరెక్ట్గా వేస్తుండారా? అంటే ఆడికే పోవాలా ఆడికి.
ఈ ఊర్లో ఒక్కొక్క ఊరు, గతంలో ఒక ఊర్లో ఒకటి రెండు ఉంటే ఇప్పుడు ఒక ఊర్లో ఆరు ఏడు మందుల షాపులు. ఆడోళ్ళ జీవితాలన్నీ నాశనం చేస్తున్నారు చూడండి. ఆ కరెంటు బిల్లులు అమ్మా, ఎన్ని కరెంటు బిల్లులు పెరిగినాయా లేదా మీకు అందరికి? మీ కరె నేను వస్తాను మీ కరెంటు బిల్లులు తగ్గిస్తాను. నేను ఫస్ట్ పెంచిందే కరెంటు బిల్లులు, వంద వేలు వేలు వస్తున్నాయి కరెంటు బిల్లులు.
Bus free.
అందరికీ అర్థమైంది. ఏమంటే వాళ్ళకి
చెప్పలేరు.
ఏ ఇంకా వచ్చే ఎలక్షన్లన అంతా మనము
మా నెక్స్ట్ మాత్రము
Free bus, free bus.
Jagan రెడ్డిని సపోర్ట్ చేసి జగన్ రెడ్డిని తెచ్చుకోవాలమ్మా.
అంతేనమ్మా.
ఇప్పుడు ఆ పని తిప్పేసేదే మన పని.
మన జగనన్న ఏం చెప్పినాడు అవన్నీ చేసినాడమ్మా. ఒక్క జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి ఒక్కటే చెందుతుంది చూడండి, రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఒక్కటే చెప్పినవన్నీ చేసేది. ఇంకెవరు ఏ ముఖ్యమంత్రి వచ్చినా చెయ్యరు. గతంలో రాజశేఖర రెడ్డి అట్లే చేసినారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కూడా అట్లే చెప్పినారు ఆయన కొడుకు. ఈయన మాత్రం ఎప్పుడు అబద్ధాలు చెప్పి సీఎం కుర్చీ కూర్చుంటుంటాడు చూడండి. మా నమ్మద్దండి.
లాస్ట్ అను నిందే ఇంకా కథ.
ఇంకా వస్తారు ఇండ్ల దగ్గరికి వాళ్ళు కూడా అడగండి, మీకు ఇన్ని మాకు ఇన్ని చెప్పినారు కదా ఆ రోజు ఓటు వేయించుకున్నారు కదా, ఏంటి ఇవన్నీ అడగండి. అదంతా మీ సొత్తు, వాళ్ళ సొత్తేం కాదు. మీరు ట్యాక్సులు కట్టిండేటివన్నీ మనం ప్రతిదీ మా ఒక అగ్గి పెట్టి ఒక సబ్బు ఏంది కొంటే ట్యాక్సులు కట్టాల్సిందే మనం, అదంతా మన సొత్తే. అడగాల ఇంటికాడికి వచ్చిన ధైర్యంగా మీరు ఏం భయం ఏముంది?
అమ్మ, రేపు స్థానిక ఎలక్షన్లు వస్తాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి అయితే ఎవరినైతే నిలబడతాడో మీ ఊర్లో మీరు ఓటేస్తే జ కూటమి ప్రభుత్వంకి మీరు వ్యతిరేకం చేసినట్లు వాళ్ళు తిట్టేదొద్దు, కొట్టేదొద్దు, ఏమొస్తుంది వాళ్ళకి బుద్ధి వస్తుంది.
బుద్ధి వస్తుంది.
ఇది ఒకటే చేయండి అమ్మా మీరు. అందుకే నమస్కారం అమ్మా.
నమస్తే, వస్తానమ్మా.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్. Thanks, నమస్కారం అమ్మా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.